స్టైల్గా సిగరెట్ తాగే ప్రతి ఒక్కరు స్టైల్ స్టార్ అవ్వలేరు. మాస్గా మందేసే వాళ్ళు మాస్ మహారాజ్ అవ్వలేరు. అలాగే గుట్కా తింటే గుండా అవ్వలేడు, పాన్ పరాగ్ తింటే పైల్వాన్ అవ్వలేడు. కానీ మీ కుటుంబానికి దూరం అవుతారు. ఎందుకంటే ధూమపానం, మద్యపానం, గుట్కా, పాన్ పరాగ్ ఆరోగ్యానికి హానికరం. ప్రపంచం చాలా పెద్దది, కానీ మన జీవితం చాలా చిన్నది. రోజువారీ కూలి నుండి కోట్లకు అధిపతైన ఏది చేసినా ఏం చేసినా పొట్టకూటికే, ఇంకొకటి గూటికి. గూటిలున్న పిల్లలకు తల్లిదండ్రులు పిల్లల కోసం చేసే పోరాటం, ఆ పోరాటాన్ని పిల్లలు అర్థం చేసుకోవాలన్నది మా నిజ జీవిత ఆధారంగా తీసిన మా చిన్ని కథ.
హలో మానస. మానస, మా ఫ్రెండ్తో జరిగిన విషయం చెప్పా. మీరు వచ్చాను నేను చూసుకుంటా అన్నాడు. అయితే మనం ఉదయం హైదరాబాద్ బయలుదేరదాం, ఓకేనా?
సార్, ఎల్పీ నుంచి ఏదో కాల్ వచ్చింది సార్. వాళ్ళు ఏదో ప్లానింగ్లో ఉన్నారు సార్.
వాళ్ళని ఫాలో అయ్యి ఎక్కడ కనిపిస్తే అక్కడ పట్టుకొని ఎల్పీ కౌన్సిలింగ్ తీసుకుని రండి. నీతో పాటు బచ్చన్కి తీసుకెళ్ళండి.
Okay sir, thanks. రండి బచ్చా గారు.
నడ్రా. రేయ్, మీరు పంపిన ఫ్రెండ్స్ ఎక్కడున్నారో చెప్పండి రా. లేదంటే చెప్పండి రా, చెప్పండి, చెప్పరా,
మమ్మల్ని కొట్టారని తెలిస్తే మీకేమవుతుందో తెలుసా?
చావంటే భయపడ్డానికి నీలా గల్లీలో తిరిగే చిల్లరగా అనుకున్నావరా? కాంత్, విజయ్ కాంత్.
అసలు మీరు ఎవరు? మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
పదా, మా లోపలికి ఎలా తెలుస్తుంది. పద. Yes sir.
Yes sir. Welcome to LPV lovers.
మీకేం కావాలి? మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు?
ఏం కాకూడదనే ఇక్కడికి తీసుకొచ్చాం.
అంటే
మీరు ఇప్పుడు లేచిపోయి పెళ్లి చేసుకుంటే మీ తల్లిదండ్రులు కేసు పెట్టకముందే మా జాగ్రత్తలు మేము ఉండాలి కదా.
స్కార్ప్ తీయమ్మా.
నువ్వు ఆపమ్మా.
మీలాంటి వాళ్ళ వల్లేరా తెలిసి తెలియని తప్పుకు అమాయకుల జీవితాలు నాశనం అవుతున్నాయి. మీరు తీసే ఫోటోలు సోషల్ మీడియా ద్వారా కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి.
నాకు ఇష్టం లేకుండా మా ఇంట్లో వాళ్ళు నాకు సంబంధాలు చూస్తున్నారు. వాళ్ళకి నాపై ప్రేమ లేదు.
అంటే వీడికుందా? నీపై ప్రేమ లేకుండా నిన్ను కని నీ పెద్ద చేసి ఒక మంచి స్థాయిలో రావడానికి కృషి చేస్తున్నా నీకు వాళ్ళపై కొంచెం ప్రేమ కూడా కలగలేదా?
వాళ్ళేమన్నా నా కోసం కన్నారా? వాళ్ళు ఎంజాయ్ చేశారు, నేను పుట్టా.
అదేంటి సార్? నిన్నెందుకు కొట్టలేదు తెలుసా? నీలోనూ అమ్ముంది. నువ్వు ఏదో రోజు తల్లి అవుతావు కదా. ఇదే మాట మీ పిల్లలు మిమ్మల్ని అంటే తట్టుకోగలవా? ఛా! అయినా మీ ఎల్పి వాళ్ళకేం తెలుస్తుందిలే అమ్మ నాన్న ప్రేమేంటో మీకెలా తెలుస్తుందిలే. నీలాంటి వాళ్ళే అమ్మ నాన్న పక్కలో పడుకుంటే మనం పుట్టామనుకుంటా, అమ్మ 9 నెలలు మోస్తే మనం పుట్టామనుకుంటా. ఇలాంటి సినిమాలు విన్నాను, ఇప్పుడు నిన్ను చూస్తున్నాను. అమ్మా నాన్న ప్రేమకు ప్రతిరూపం మన రూపాన్ని తెలుసుకోలేదా?
మీరు చాలానే చెప్పారు సార్. మీరు ఎవరినైనా ప్రేమిస్తే అప్పుడు తెలిసేది మీకు.
అవును, నాకెలా తెలుస్తుంది? నేను ఎవరైనా ప్రేమిస్తేనే కదా. పోనీ నువ్వు ప్రేమించావు కదా, నిజమైన ప్రేమ ఏంటో నువ్వు తెలుసుకున్నావా?
మాది నిజమైన ప్రేమ.
అవునా? అయితే నువ్వు అమ్మ కడుపులో ఉన్నప్పుడే నువ్వు ఆరోగ్యంగా పుట్టాలని, నువ్వు కడుపులో కాలితో తన్నా నేను నవమాసాలు మోసి జాగ్రత్తగా చూసుకోవడం. పుట్టేటప్పుడు తెలీదు ఆ బిడ్డకు అమ్మెవరు, కానీ ఆ అమ్మకు మాత్రమే తెలుసు నువ్వెవరు. కడుపులో బిడ్డ అడ్డంగా తిరిగిందని నీ ప్రాణాలు తన ప్రాణం అడ్డం పెట్టి నీకు పురుడు పోస్తుంది కదా. ఆ తల్లి కళ్ళలో నీకు ప్రేమ కనిపించలేదు. ఆడపిల్ల భారంగా భావిస్తున్న ఈ సమాజంలో ఇంటికి మహాలక్ష్మి పుట్టిందని సంబరపడ్డారే. లైఫ్లో ఒకే ఒక్కసారి తల్లి పిల్లల్ని మోసం.
అంటే ఏంటి సార్?
ఎల్పియు అంటే లేచిపోయే వాళ్ళ కౌన్సిలింగ్.
ఈ కోడ్ ఏంటో బాగుంది సార్.